విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. న్యూ ఇయర్ వచ్చేస్తుంది.
అవును అవును
మనకి తెలుగు ప్రకారం ఉగాది తర్వాత లెక్కలోకి తీసుకున్నప్పటికీ కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనం జనవరి నుంచి కొత్త సంవత్సరం అనుకుంటూ ఉంటాము.
అవును అవును
అయితే జనవరి నుంచి అందరూ ఏ విధంగా ఉండిపోతుంది మనకి సంవత్సరం అంతా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది.
అవును
కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుంచి డిసెంబర్ వరకు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి గురుగారు. కన్య రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ముందుగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరము తెలుగు సంవత్సరం రెండిటికి డిఫరెన్స్ తెలుసుకుంటే మనకు రాశి ఫలాలు అనేటటువంటివి తెలుస్తాయి అందరికీ కూడా.
చెప్పండి గురుగారు.
ఆంగ్ల సంవత్సరం అనేటటువంటిది కేవలము సంవత్సరంలో తేదీ సంవత్సరమే చేంజ్ అవుతుంది తప్ప గ్రహాలలో ఎలాంటి మార్పు ఉండదు. రెండవ విషయం ఏంటి అంటే ఉగాది అనేటటువంటిది మనకు యుగం ప్రారంభమైనటువంటిది అని అర్థము. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించినటువంటి మొట్టమొదటి రోజు యుగ ఆది. అంటే రెండుటికి ఆది అంటే ఏంది? ప్రారంభమైనటువంటిది అని అర్థము. యుగము అని అంటే గనక ఈ యుగాన్ని ప్రారంభం చేసినటువంటి రోజు ఉగాదిగా మనకు ప్రాశస్త్యం చెందినటువంటి యుగాది. దానిని వాడుకలో వాడుకలో రాను రాను ఉగాదిగా పిలుచుకోవడం జరుగుతుంది. ఉగాది అంటే ప్రకృతిలో ఎన్నో రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే బ్రహ్మదేవుడి సృష్టిని ఆరంభించినటువంటి రోజుగా మనం జరుపుకుంటాము. ఆ రోజున వాతావరణంలో కానీ ప్రకృతిలో కానీ చెట్లు కానీ అనేక రకాలైనటువంటి మార్పు చే చెందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉగాది మనకు కొత్త సంవత్సరం అని మన తెలుగు సంవత్సరంగా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ ఆంగ్ల సంవత్సరం అనేటటువంటిది క్యాలెండర్, అంటే మనం వాడుతున్నటువంటి సంవత్సరము ఇయర్ అనేటటువంటి చేంజ్ అవుతుంది. కాబట్టి చాలామంది ఈ ఆంగ్ల సంవత్సరం తిరిగి కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది అనేటటువంటి, కొత్త సంవత్సరం అంటే తెలుగు వారికి ఉగాది, ఇక బ్రిటిష్ వాళ్లకు ఇతర దేశస్తులకు ఈ కొత్త సంవత్సరం అంటే ఈ జనవరి న్యూ ఇయర్గా జరుపుకునేటటువంటిది కొత్త సంవత్సరంగా భావిస్తారు. కన్యా రాశి వారికి ఈ రా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసము, ఫిబ్రవరి మాసం, మార్చి ఈ మూడు మాసాల్లో కూడా గ్రహాలు అదే స్థానంలో ఉంటాయి. కాబట్టి గురుగ్రహం అనేటటువంటిది వీళ్ళ జాతకంలో తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో గురు సంచారం వల్ల వీళ్లకు చాలా అద్భుతంగా ఉండేటటువంటి యోగం గడుస్తుంది. అలాగే ఫైనాన్షియల్గా చాలా చాలా స్థిరపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో శని సంచారం, ఆరవ స్థానంలో శని సంచారం వల్ల కూడా వీళ్ళకు అద్భుతమైనటువంటి యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది మార్చి వరకు వీళ్ళ జాతకంలో ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. డబ్బుని అధికంగా సంపాదించడానికి అనేక మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. తద్వారా వీళ్లకు మంచి భవిష్యత్ అనేటటువంటిది ఈ యొక్క మార్చి వరకు కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కన్యా రాశి వారు వీలైనంత వరకు తమ సంపాదనలో కొంతవరకు దాచుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తదుపరి వీళ్లకు కొంచెం గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉగాది తర్వాత గ్రహస్థితి మార్పు చెందుతుంది కాబట్టి వీళ్ళకు ఇప్పుడున్నటువంటి రోజుల్లో కాస్త మార్చి పదిహేను వరకు వీళ్ళకు చాలా అనువైనటువంటి సమయం. మార్చి పదిహేను దాటుతుందా గురుబలం చేంజ్ అయిపోతుంది, మళ్ళీ పదో స్థానంలోకి గురు చేంజ్ అయిపోతాడు కాబట్టి అది కొద్దిగా గడ్డు కాలంగా మారుతుంది. కనుక ఇప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే భవిష్యత్తులో అంత బాగుండేటటువంటి లక్షణాలు ఈ కన్యా రాశి వారికి ఏర్పడతాయి. అలాగే కన్యా రాశి వారికి షష్టమ స్థానంలో శని సంచారం వల్ల ఆరవ స్థానం వీళ్లకు శుభాన్ని కలిగించేటటువంటి స్థానమే. అందుకని శని గురువులు ఇద్దరూ కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళ జాతకం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీళ్లకు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. పెద్దవాళ్లతో చాలా మర్యాదగా ప్రవర్తిస్తారు. విదేశాలకు వెళ్ళాలని ఆలోచన ఉంటుంది. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, విహారయాత్రలు చేయాలి, దేవాలయాలను ఎక్కువగా దర్శించాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. చేసే వృత్తి వ్యాపారాదులలో చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటూ ఉంటారు. కాబట్టి కన్యా రాశి వారికి ఇప్పుడు ఈ మూడు నెలలు చాలా అద్భుతమైనటువంటి రోజులు. ఎలాంటి ఇబ్బందులు లేవు. వీలైనంత వరకు వీళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటూ ఉంటారమ్మా.
రెమెడీ ఇంకేం అవసరం పడదా గురుగారు?
వీళ్ళకి ఏం రెమెడీ అవసరం? ఎందుకంటే గ్రహస్థితి బాగుంది.
చాలా బాగుంది అంటున్నారు కదా.
వీలైతే సోమవారం సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకాది క్రతువులు చేసుకుంటే గనక అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురుగ్రహం బాగుంది, శనిగ్రహం కూడా వీళ్ళ జాతకంలో అనుకూలంగా ఉంది. కాబట్టి కన్యా రాశి వారికి అనుకున్నటువంటి ఏ పనినైనా కూడా విజయం సాధిస్తారు. అలాగే కొన్ని కొన్నిసార్లు వీళ్ళకు అపజయం ఎదురైనా కానీ అది వాళ్ళ భవిష్యత్తుకు మంచి కోసమే భగవంతుడు కేటాయిస్తాడు తప్ప చెడు కోసమని మీరు ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. కొన్ని కొన్నిసార్లు మన జాతకం బాగున్నప్పటికీ కూడా కొన్ని పనులు మనకు విఫలమవుతాయి. అవి ఎందుకు అవుతాయి అంటే జీవితంలో ఆ పని మనకు జరగడం వల్ల దానివల్ల మనకి ఏదైనా ప్రమాదం పొంచుకుని ఉంది అంటే అది భగవంతుడే దూరం చేస్తాడని గమనించాలి ఎప్పుడైనా కానీ. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారికి జాతకం ఈ యొక్క మూడు నెలలు చాలా అద్భుతంగా ఉందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాన్.